అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మీకు చూపించబోయేది అందరికీ బాగా యూస్ఫుల్ అయిన స్వీట్ అనమాట. ఎందుకు యూస్ఫుల్ అంటున్నా అంటే, ఇప్పుడు అందరూ శ్రావణ మాసం కదా, పూజలు చేస్తున్నాము, కొబ్బరికాయలు కొడతాము, ఆ కొబ్బరి మిగిలిపోతుంది కదా. ఆ కొబ్బరితో మనం మామూలుగా ఆరోగ్యానికి కొబ్బరి చాలా మంచిది, కానీ ఎంత తింటాం పచ్చి కొబ్బరి కొంచెం తింటాం. అదే స్వీట్ లాగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, స్టోర్ చేసుకుంటే రోజు ఒకటి పిల్లలకైతే స్కూల్కి పెట్టవచ్చు. మనం రోజు ఒకటి స్కూల్కి ఒకటో రెండో పీసులు పెట్టినామంటే స్కూల్లో తినొస్తారు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చు. అయితే కొబ్బరి కొంతమందికి స్వీట్ ఇష్టం ఉండదనుకోండి, కొబ్బరితో హాట్ తయారు చేసుకోవడం కూడా రెండు రెసిపీలు ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. పచ్చి కొబ్బరి మామూలుగా మనకి కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడం ఎట్లా పచ్చి కొబ్బరిని అనేది మన ఛానల్లో ఆల్రెడీ చెప్పిన నేను, ఎవరైనా తెలియని వాళ్ళకి చెప్తున్నా. మళ్ళీ మామూలుగా కొబ్బరిని ఫ్రిడ్జ్లో పెడతాం కదా, అట్లా ఉంటే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. కానీ ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఒక 2-3 మంత్స్ అయినా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు శ్రవణ మాసంలో వచ్చే కొబ్బరిలన్నీ కూడా మీరు అందరు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు వీలైతే అప్పుడు ఇట్లా కొబ్బరితో స్వీట్ చేసుకోండి. మీరు కూడా ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూపిస్తా చూడండి. కొబ్బరికి వెనకాల తోలు బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, అదంతా తీసేయాలి. అది ఉంటే స్వీట్ ఎక్కువ వైట్గా కాకుండా బ్రౌన్గా ఉంటుంది. ఇంకొకటి అది గట్టిగా ఉంటుంది కాబట్టి స్వీట్ అంత టేస్ట్ ఉండదు. సో ఆ బ్రౌన్ కలర్ పార్ట్ అంతా తీసేసి కట్ చేసేసుకొని మంచిగా కడిగి ఏదన్నా బట్టలు వేసి తుడిచిన తర్వాత ఇంకా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఓపిక ఉన్న వాళ్ళు తురుముకుంటామంటే ఇట్లా కట్ చేసుకోకముందే పెద్ద పీస్ ఉంటుంది కదా, దాన్ని తురుముకుంటే కూడా బాగుంటుంది. ఇంకా ఇట్లా మిక్సీలో వేసి నేను గ్రైండ్ చేస్తున్నా. ఈ కొబ్బరి బర్ఫీ అనేది మంచి క్రీమీగా ఉండాలి అంటే మనము దీనికి ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవాలంటే పాల మీద మీగడ వాడుకోవచ్చు. పాల మీద మీగడ కాకుండా బయటిదంటే ఫ్రెష్ క్రీమ్ దొరుకుతుంది, ఇంకా మిల్క్ పౌడర్ దొరుకుతుంది. కానీ నేనైతే ఈరోజు అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే చూపిస్తే అందరికీ కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి అట్లా చూపిస్తున్నా. ఇక్కడ పాల మీద మీగడ తీసుకున్నా. పాల మీద మీగడ ఒక 2 to 3 spoons వరకు తీసి పెట్టుకోవాలి. ఇట్లా పాల మీద మీగడ అంటే మనం పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇది మాది కొంచెం ఫుల్ క్రీమ్ పాలు తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీగడ బాగా వచ్చింది. ఇప్పుడు ఇంకా పచ్చి కొబ్బరి ఇక్కడ 2 కప్పులు ఉందన్నమాట. 2 కప్పుల పచ్చి కొబ్బరికి ఎంత చక్కెర ఎంత పాలు కరెక్ట్ కొలతలతో చూపిస్తా, కొత్తగా చేసే వాళ్ళకు కూడా ఈజీగా ఉండడానికి. ఇక్కడ 2 కప్పుల పచ్చి కొబ్బరిని కొంచెం వేయించుకోవాలి. ఒక ఎక్కువగా మరీ బ్రౌన్ అయ్యేదాకా పెట్టుకోవద్దు, మనకి స్వీట్ మంచి లుక్ రావాలి వైట్గానే అంటే కొంచెం మంచిగా ఒక 2 to 3 minutes వేయించుకోండి, మరీ బ్రౌన్గా అవసరం లేదు. మీకు మరీ మాడినట్టుగా కింద అట్లా అనిపిస్తే ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నేనైతే మామూలుగా డ్రై రోస్టే చేస్తున్నా. ఒక 3 నిమిషాలు అట్లా వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 కప్స్ పాలు పోసుకోవాలి. 2 కప్స్ కొబ్బరి ఉంది కదా, 2 కప్స్ పాలు పోసి మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఇది మనకి ఎట్లా అంటే డ్రై అయిపోవాలి మొత్తం కూడా, అట్లా ఉడికించుకోవాలి. పాలన్నీ పోయి మొత్తం డ్రై కావాలి.
పచ్చి కొబ్బరి ఆరోగ్యానికి చాలా మంచిది. ఎంత వీలైతే అంత పచ్చి కొబ్బరిని తినడానికి ట్రై చేయండి. కర్రీస్లో వాడుకోండి. నేనైతే చాలా కర్రీస్లో బీట్రూట్లో, ఇంకా మన దొండకాయ కర్రీలో పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసి వేసేస్తుంటాం లాస్ట్కి ఆ పచ్చి కొబ్బరి పొడి. అట్లా ట్రై చేయండి. ఇంకొకటి ప్యూర్ కొబ్బరితోనే మనము కర్రీ చేసుకోవచ్చు. పెసరపప్పు పచ్చి కొబ్బరి కాంబినేషన్తో కర్రీ చేసుకుంటే చపాతీకి, అన్నంకి, జొన్న రొట్టెకి బాగుంటుంది. అది మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. నేను ఆ లింక్ అంతా కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఈ వీడియో ఎండింగ్లో కూడా ఇస్తా చూడండి.
ఇది కొంచెం ఉడికిన తర్వాత దీంట్లోకి చక్కెర వేసుకోవాలి. ఇక్కడ 1 కప్పు చక్కెర వేస్తున్నా. 2 కప్స్ పాలు, 2 కప్స్ కొబ్బరికి 1 కప్పు చక్కెర అయితే సరిపోతుంది. అంటే కొంచెం స్వీటు తక్కువ తింటాము అనుకునే వాళ్ళు మాత్రము 3 పావులే వేసుకోండి, నిండుగా వేసుకోవద్దు, కొంచెం ఒక పావు తక్కువ వేసుకోండి. చేసిన రోజు కొంచెం తీయగా ఉంటుంది, కానీ నెక్స్ట్ డేకి మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం గట్టిగా కావడానికి, అట్లా తర్వాత కొంచెం చప్పగా అవుతుందని నేను 1 కప్ వేస్తున్నా. ఇంకా అట్లా చూసుకొని మీకు స్వీట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా మార్చుకోండి. తర్వాత తీసి పెట్టుకున్న మీగడ ఉంది కదా, ఒక 2 స్పూన్స్ వరకు ఆ మీగడ కూడా వేసి ఉడికించాలి. మొత్తం డ్రై అయిపోవాలి, బాగా డ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలి. టైం పడుతుంది, సిమ్లో పెట్టి మంచిగా ఉడికించుకోండి.
ఇంకా 1 to 2 spoons నెయ్యి వేసుకోవాలి. ఇంకా డ్రై అవుతుంది అన్నప్పుడు లాస్ట్లో కొంచెం కొంచెం అట్లా ఒక 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. మనకి అన్నం తిన్నాక ఎనర్జీ వస్తుంది కదా, అట్లా ఈ కొబ్బరి తింటే డబల్ ఎనర్జీ వస్తుంది అనమాట. స్వీట్ అని కాదు, కొబ్బరితో చేసే ఏ రెసిపీస్ అయినా సరే. ఇంకా మన ఛానల్లో కొబ్బరి పాలతో చారు ఉంది, ఆ వీడియో కూడా నేను ఇస్తాను, ఒకసారి ఎండింగ్లో ఉంటుంది చూడండి. ఇట్లా పాలన్నీ పోయినాయి అని అప్పుడే ఆపేసుకోవద్దు, మంచిగా డ్రై అయిపోవాలి. ఇట్లా చూస్తున్నారు కదా, అడుగంటుతుంటే కూడా నేను ఆ అడుగంతా గీకేసి అట్లా ఉడకబెట్టుకుంటున్నా. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తా. ఇంకా ఏదైనా ప్లేట్కి నెయ్యి రుద్దేసి, లేదంటే ఆ ప్లేట్ పైన ఒక బటర్ పేపర్ ఉంటే వేసుకున్నారనుకోండి, ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. అట్లా బటర్ పేపర్ వేసుకొని ప్లేట్ పైన నేను నెయ్యి రుద్దిన. బటర్ పేపర్ లేని వాళ్ళు డైరెక్ట్గా ప్లేట్కి నెయ్యి రుద్దేసి ఇప్పుడు మనం చేసుకున్న కొబ్బరిదంతా కూడా దీంట్లో వేసి మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇట్లా చేయంగానే తినడానికి రాదు ఇది. ఒక 2 to 3 hours ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీరు కొంచెం అర్జెంటుగా తొందరగా తినాలనుకున్న వాళ్ళు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇంకా స్క్వైర్ కానీ డైమండ్ షేపు మీకు ఇష్టం ఉన్నట్లుగా కట్ చేసుకోండి. ఇంకా పైనుంచి కాజు కానీ బాదాము, పిస్తా మీకు ఏది ఇష్టం ఉంటే అది సన్నగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ పిస్తా, ఇంకా అంటే సాల్టెడ్ పిస్తా కాకుండా నార్మల్ పిస్తా ఉంటుంది కదా, అది సన్నగా కట్ చేసుకున్న బాదాము పిస్తా వేస్తున్న పైనుంచి.
ఇప్పుడు ఈ ప్లేట్ తీసుకుపోయి ఇంకా ఫ్రిడ్జ్లో ఒక 2 to 3 hours పెట్టేసిన. 3 అవర్స్ తర్వాత చూస్తున్నారు కదా, ఇట్లా స్వీట్ మనకి కొబ్బరి బర్ఫీ అన్నమాట సూపర్గా రెడీ అయిపోయింది. ఇంకా స్వీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ హాట్ రెసిపీకి వస్తే ఇక్కడ ఆవిరి కుడకబెట్టుకోవాలి. పచ్చి కొబ్బరితో ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తా. చాలా హెల్దీ, ఎందుకంటే ఎక్కడ మనం పెద్ద ఆయిల్ ఎక్కువ వాడము, డీప్ ఫ్రై చేసేది ఉండదు. ఇది చేసుకోవడానికి ఫస్ట్ శనగపప్పు నానబెట్టుకోవాలి. శనగపప్పును ఒక 2 to 3 hours నానబెట్టుకోవాలి. ఇది నానిన శనగపప్పు. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేస్తున్నా మిక్సీ జార్లో.
ఇంకా ఈ శనగపప్పు గ్రైండ్ అయింది కదా, ఇప్పుడు ఇదంతా కూడా ఒక దాంట్లో వేసేసుకుందాము. ఇట్లా చూస్తున్నారు కదా, మెత్తగా గ్రైండ్ అయింది. ఇంకా తర్వాత పచ్చి కొబ్బరి కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ అందాజతో వేసుకుంటున్నా నేను. మామూలుగా మీకు ఎవరన్నా కొలతలు కావాలనుకుంటే ఈక్వల్ క్వాంటిటీ వేసేసుకోండి. కొబ్బరి ఎంత ఉందో, పచ్చి కొబ్బరి ఈ పొడి ఉంటుంది కదా అది ఎంత ఉందో శనగపప్పు కూడా పేస్ట్ అంత ఉండేటట్టుగా చూసుకోండి. నేను మాట్లాడుతూ మర్చిపోయినా, ఎండుమిరపకాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అంటే కొబ్బరిలో కానీ వేసుకోవచ్చు, లేదంటే శనగపప్పులో అయినా సరే వేసుకోవచ్చు. నేను మర్చిపోయినా కాబట్టి ఇప్పుడు ఎట్లాగో ఈ రెండు మంచిగా కలపాలి కాబట్టి రెండు కలిసినట్టు కూడా అవుతాయి. ఒక 3 నుంచి 4 ఎండుమిరపకాయలని ఇందులోనే వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నా. ఇంకా మామూలుగా పచ్చిమిర్చి మనము కట్ చేసి వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇందులోకి ఎండుమిరపకాయలతో పాటు కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర కూడా వేసి గ్రైండ్ చేసుకున్నా. కొంచెం వేసుకోవాలి ఉప్పు, తర్వాత చూసుకొని మళ్ళీ సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా ఇప్పుడు ఒక పెద్ద దాంట్లోకి తీసి పెడదాము. ఇంతకుముందు ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్కలు వేసుకోవాలి. అయితే డైరెక్ట్గా అట్లా వేసుకొని ఆవిరి కుడికించుకునే కంటే ఇట్లా మనం పోపులో వేసి కలిపినామంటే ఆవిరి కుడికించేసుకుంటే ఇంకా బాగుంటుంది. అందుకే ఇక్కడ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నది, అల్లం ముక్కలు, ఇంకా కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకున్నది పోపులో వేయాలి. ఇంకా ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర కూడా వేసి కలిపేయాలి. కొత్తిమీరనేమి ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, స్టవ్ ఆఫ్ చేసుకున్న చూస్తున్నారు కదా.
ఇప్పుడు ఈ పోపుని ఈ పచ్చి కొబ్బరి ఇంకా గ్రైండ్ చేసుకున్నది ఉందిగా శనగపప్పు, దాంట్లో వేసి కలుపుకోవాలి. అయితే ఉప్పు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసేటప్పుడు పప్పుకి వేసుకున్నాం కదా, సరిపోకపోతే ఉప్పు మళ్ళీ ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది, అందుకే వేసుకుంటున్నా. మీరు మిర్చి ఎక్కువ తింటాం అనుకున్న వాళ్ళు, అంటే ఇక్కడ నేను కొంచెమే చేస్తున్నా కాబట్టి 2 పచ్చిమిర్చి 2 ఎండుమిరపకాయలు వేసుకున్నా. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తే ఎక్కువ వేసుకోండి, కారం బాగుంటుంది. ఇంకా తర్వాత దీన్ని ఆవిరికి ఉడికించుకోవాలి. మామూలుగా జల్లెడ ఉంటుంది కదా మనకి, స్టీల్ జల్లెడలు, వాటికి కొంచెం నూనె రుద్దన దానిపైన పెట్టి కింద గిన్నెల నీళ్ళు పెట్టి ఉడికించుకోవచ్చు. లేదంటే ఇడ్లీ స్టాండ్లో, ఇప్పుడు నేను చేస్తున్నా కదా ఇడ్లీ ప్లేట్లో పెడుతున్నా, మామూలుగా ఇడ్లీలు ఆవిరికి ఉడికించుకున్నట్టుగానే ఓ 10 నుంచి 15 నిమిషాల వరకు అట్లా ఉడికిస్తాను. అయితే మామూలుగా నేను ఎప్పుడు ఇట్లా ఆవిరికే ఉడకబెడతా, కానీ కొంచెం తీసి పెట్టిన ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసి చూద్దామని. చూద్దాం టేస్ట్ రెండిట్లా అది బాగుంటుందా లేదా అనేది మా ఇంట్లో వాళ్ళకి చూపిస్తా. అంటే ఆవిరివి అయితే ఎప్పుడు తింటారు, కానీ ఇట్లా ఆయిల్లో డీప్ ఫ్రై చేసింది ఎప్పుడు ఈ కొబ్బరిది చూడలేరు. చూసి ఏది బాగుందో మీకు చెప్తాను. ఇప్పుడు ఈ డీప్ ఫ్రై చేసినవి రెడీగా ఉన్నాయి, ఇంకా ఇవి ఆవిరికి ఉడికించినవి రెండు రెడీగా ఉన్నాయి.
ఇక్కడ మా ఆయన తిని చూస్తున్నాడు. అయితే మామూలుగా రెండు బాగున్నాయి టేస్ట్ అంటున్నాడు, కానీ రెండుట్లో ఏది బాగుంది కంపేర్ చేస్తే అంటే ఆవిరి కుడక పెట్టినవి మంచి స్మెల్ వస్తున్నాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి అంటున్నాడు. మీరు ట్రై చేయండి, మీకు ఏవి నచ్చుతాయో చూద్దాము.
చూసిండ్రు కదా కొబ్బరితో రెసిపీస్. మీకు ఇవి నచ్చితే గనక మా ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.